Welcome to our channel. 2025 గ్రహాలన్నీ కూడా ఏకమై ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మార్చిపోతూ ఉన్నారు. ఆ రాశి వారి కన్య రాశి వారు. 2025 కన్య రాశి వారికి అనేక మార్పులను, అవకాశాలను తెస్తుంది. ఈ సంవత్సరము వ్యక్తిగత జీవితంలో ముఖ్యమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. గ్రహాల స్థానాలు మీకు అనుకూలంగా ఉండటం వల్ల కొత్త ప్రయత్నాలు విజయాలు సాధిస్తారు. మీ లక్ష్యాలను చేరుకుంటారు. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో వృత్తిపరమైన ఎదుగుదలతో మీరు సానుకూల ఫలితాన్ని పొందుతారు. అయితే కొన్ని సమయాల్లో మీరు కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. కానీ మీ యొక్క తెలివితేటలు, నైపుణ్యంతో ముందుకు వెళ్తారు. కొన్ని సమయాల్లో మీరు కొన్ని సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ అన్నింటినీ అధిగమించి ముందుకు వెళ్ళబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆరోగ్యపరంగా 2025 కన్యరాశి వారు సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. అయితే మీరు ఆహారం మరియు జీవనశైలిపై శ్రద్ధ పెట్టాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. సమతుల్యత ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం ఇలాంటివి చేసుకుంటే చాలా మంచిది. కెరీర్ పరంగా 2025 కన్యరాశి వారు చాలా అద్భుతం. మీరు వృత్తిలో కొత్త అవకాశాలు పొందుతారు. కెరీర్లో ఉన్నత స్థాయికి వెళ్తారు. మీ కృషి మరియు ప్రతిభకు గుర్తింపు వస్తుంది. ప్రమోషన్స్ లేదా జీతంలో కూడా పెరుగుదల ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి కూడా అద్భుతంగా ఉంటుంది. సంబంధాలు బలపడతాయి. ఆర్థిక పరంగా 2025 కన్యరాశి వారికి స్థిరమైన రోజులుగా ఉండబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. భవిష్యత్తు కోసం పొదుపు చేయండి. పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకుంటే మంచిది. కుటుంబ జీవితంలో ఈ రాశి వారి సంతోషకరమైన సంవత్సరము. కుటుంబ జీవితంలో మీ సంబంధాలు మెరుగుపడతాయి. విద్యాపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. మీ చదువుపై శ్రద్ధ పెడితే మంచి ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న విద్యార్థులు మరింత కష్టపడాలి. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెంచుకోవడానికి యోగా, ధ్యానం చేయండి. గురువులను, సీనియర్లను సహాయం తీసుకోవటం వల్ల ప్రయోజనాన్ని పొందుతారు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. వ్యాపార సంబంధిత ప్రయాణాలు, విహారయాత్రలు చేసే అవకాశం ఉంది. కన్యరాశి వారి బుధగ్రహం కోసం, అనుగ్రహం కోసం బుధవారం నాడు బుధ పూజ చేయండి. విష్ణు సహస్రనామాలు పారాయణం చేయండి. పేదలకు అవసరమైన వారికి సహాయం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.